మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే కూడా సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు మన పేజ్ అయితే ఫాలో చేయండి. 1245 ప్లాట్ మెజర్మెంట్స్ తో ఈస్ట్ ఫేసింగ్ లో 33 ఫీట్ రోడ్ అవైలబిలిటీతో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యిందండి. పైన పెంట్ హౌస్ తో ఈ ప్రాపర్టీని అయితే సేల్ చేస్తున్నారండి. ఇక ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే మన విజయవాడ బస్ స్టాండ్ అయితే కేవలం 8.5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉందండి. అదే రైల్వే స్టేషన్ అయితే 8.3 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ కాస్ట్ ఎంత అయితే ఉంటుందో ఆ ప్రైస్ లోనే ఈ ప్రాపర్టీ అయితే మీరు తీసుకోవచ్చండి. 60 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో 33 ఫీట్ రోడ్ అవైలబిలిటీతో ప్లేస్ అయ్యున్న ఈ బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ ని 60 లక్షలకైతే కోట్ చేస్తున్నారండి. ప్రైసెస్ అయితే నెగోషియబుల్. మరి ఇంకెందుకు ఆలస్యం, మన విజయవాడ పైపుల రోడ్ లో కార్పొరేషన్ పరిధిలో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని అయితే సేవ్ చేసుకొని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ కోసం బయోలో ఉన్న యూట్యూబ్ ఛానల్ లింక్ ని క్లిక్ చేసి ఫుల్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఇప్పటిదాకా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.